Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, eight eight portal crystals, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ energies. Me person heart broken. Okay, so heart broken, three of swords energy. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ మనకి ఇక్కడ ఏం చెప్తుందంటే, సో మీ పర్సన్ ఇక్కడ హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్లో అసలు ఎందుకున్నారు అంటే, ఇక్కడ మీ పర్సన్ ఏదైతే ఒక సిచ్యువేషన్లో ఉన్నారో అండ్ అక్కడ ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ సిచ్యువేషన్ అనేది ఇక ఈ పర్సన్కి హోప్లెస్ సిచ్యువేషన్గా తెలిసింది, అర్థమైంది. ఇప్పుడు తను లైఫ్ తను వేస్ట్ చేసుకుంటున్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ ఈ పర్సన్ డిసైడ్ చేసుకున్నది ఏంటి అంటే ఆ సిచ్యువేషన్ నుండి బయటికి వెళ్ళిపోవడానికి సిచ్యు డిసైడ్ అయ్యారు. అంటే ఆ సిచ్యువేషన్ వదిలేయడానికి డిసైడ్ అయ్యారు. ఓకే, అండ్ తర్వాత ఏం జరగబోతుంది అసలు అనుకుంటే, ఈ పర్సన్కి టైం వేస్ట్ చేసుకోవడం ఇష్టం లేదు. అండ్ ఈ రిలేషన్షిప్ కోసం ప్రజెంట్ తనున్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది జస్ట్ ఒక అదేంటంటారంటే ఈ మీ పర్సన్ని వాళ్ళు ఒక భ్రమలో పెట్టి టైం అంతా వేస్ట్ చేపిస్తున్నారు అంతే, ఇంక అంతకంటే ఏమి ఉండదు దాంట్లో అన్నట్టుగా అర్థమైంది. అదే కరెక్ట్ ఇక్కడ. ఓకే, కానీ ఇక్కడ ఈ పర్సన్ చేసేది ఏంటి అసలు అంటే, మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే, ఈ రిలేషన్షిప్ అంటే ప్రజెంట్ తనున్న రిలేషన్షిప్ నుండి వాక్ అవే చేస్తున్నారు. ఓకే, వాక్ అవే చేసి other any other relation or any love interest ఏదైనా ఉంటే ఏదో ఒకటి చూస్ చేసుకుని తన లైఫ్ని తను ముందుకు తీసుకెళ్ళడానికి డిసైడ్ అవుతున్నారు, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. సో సమ్ న్యూ పర్సన్ వస్తున్నారు ఎవరో మీ పర్సన్ లైఫ్లోకి. అది ఎవరు అనుకుంటే అది మీరే. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, సో నెక్స్ట్ ఇదొక మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఎలాంటిదంటే, ఈ పర్సన్ తన ప్రజెంట్ మీ పర్సన్ మీతో వాక్వే చేశారు. ఇక్కడ మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ నుండి వాక్వే చేశారు అండ్ మిమ్మల్ని సడన్లీ గోస్ట్ చేశారు ఈ పర్సన్. అంటే సడన్లీ మీతో డిస్కనెక్ట్ అయిపోయారు, కాంటాక్ట్లోంచి కాంటాక్ట్లోకి లేకుండా, కాంటాక్ట్ కాంటాక్ట్లో ఉన్నా కూడా లేనట్టుగా బిహేవ్ చేసేవారు. అంటే ఏదో బిజీ ఉన్నట్టుగా అలా మిమ్మల్ని నమ్మించి మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేసేవారు రీసెంట్ పాస్ట్లో. ఆ డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేశారంటే ఈ ప్రజెంట్ రే తను ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే డీల్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్లో ఉన్నట్టు మీతో చెప్పడం ఇష్టం లేక డిస్టెన్స్ మెయింటైన్ చేశారు. బట్ మీరేమనుకున్నారంటే ఈ పర్సన్ ఇంకా చేంజ్ అయిపోతున్నారు, మేబీ మీ రిలేషన్ మళ్ళీ సాబోటేజ్ చేస్తున్నారు అని మీకు అర్థమైంది. ఇది ఒక హోప్లెస్ రిలేషన్ అన్నట్టుగా మీరు ఉండిపోయారు. బట్ ఇక్కడ మీ పర్సన్ చేసింది ఏంటి అని అంటే ఒక రాంగ్ స్టెప్ వేశారు మీకు చెప్పకుండా. సో ఇప్పుడు మళ్ళీ తను రియలైజ్ అయ్యి మళ్ళీ ఈ రిలేషన్షిప్ కావాలనుకుని మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, సో మేబీ ఇది మీ ఇద్దరి మధ్య సేమ్ కంపెనీలో మీరు పనిచేస్తున్న వాళ్ళు ఏంటంటే కొలీగ్స్ అయి ఉండొచ్చు మీరిద్దరు, లేదా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్స్ కూడా అయి ఉంటారు ఇక్కడ. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు మీ మీరిద్దరు. Okay, so queen of swords energy, ఇది మీ ఎనర్జీ. ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే మీకు అసలు ఇలాంటి రిలేషన్షిప్స్ పైనే నమ్మకం పోయింది ఇప్పుడు ప్రజెంట్. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఇలాంటి రిలేషన్షిప్స్ ఎప్పటికీ వర్కౌట్ అవ్వవు, దాంట్లో హ్యాపీనెస్ అనేది లేదు. ఓకే, సింగిల్గా ఉండడం కంటే మంచి డెసిషన్ ఇంకేమీ లేదు అన్నట్టుగా మీరు సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయ్యారు. బట్ ఎప్పుడైతే మీరు సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయ్యారో ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రాబోతున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ దగ్గర ఉన్న ఇంకొక వీక్నెస్ ఏంటంటే మాట్లాడుతూనే ఉండిపోతారు. అంటే మాట్లాడుతూనే ఉండిపోవడం అంటే ఆ చాటింగ్ ఆర్ కాల్స్ అవే ఉంటాయి, ఇంకా మిగతా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అవేమీ కూడా ఉండవు. సో అలా ఉన్నా కూడా మీకు నమ్మకం అనేది కుదరదు ఈ పర్సన్ పైన. నమ్మకం లేక కూడా మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో తర్వాత ఏం చేద్దాం, అలాంటి ప్లాన్స్, మన ఫ్యూచర్ ఏంటి, రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇలాంటివి ఏమీ డిస్కస్ చేయరు మీతో ఈ పర్సన్. కానీ మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూనే ఉంటారు రోజంతా, అది మాత్రం ఉంటుంది. ఇంకా మిగతా విషయాలు ఏమీ ఉండవు ఈ పర్సన్ మైండ్లో. సో అందుకే మీకు ఈ పర్సన్ పైన పెద్దగా నమ్మకం ఉండదు.
సో అలా కూడా మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ ఇలాంటి రిలేషన్షిప్స్ పైన మీకు నమ్మకం అనేది పోయింది. సో చాలా హెడేక్ ఫీల్ అవుతున్నారు మీరు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, మీ పర్సన్ మీ పర్సన్తో మీరు హెడేక్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ తను ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉండడం వల్ల చాలా సైలెంట్ ఉండిపోతున్నారు, ఏమి చేయలేని పరిస్థితి. Yes, chariot card, but movement అనేది కనబడుతుంది ముందు. విదిన్ టూ వీక్స్ ఈ పర్సన్ మళ్ళీ మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేయొచ్చు. డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. అండ్ ఈ పర్సన్ మీతో ట్రావెల్ ప్లాన్స్ వేస్తున్నారు అండ్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ ఎలా మీట్ అవ్వాలి, ఎక్కడ మీట్ అవ్వాలి అనేది కూడా ఈ పర్సన్కి ఒక పెద్ద డౌట్. సో అది కూడా మిమ్మల్ని మీకే చెప్తారు. అండ్ ఈ రిలేషన్షిప్లో ఏ యాక్షన్ తీసుకోవాలన్నా ఫస్ట్ మిమ్మల్ని తీసుకోమని చెప్తారు ఈ పర్సన్. ఎందుకంటే మీరు క్యాపబుల్ పర్సన్ అండ్ తను అంత ఇంటెలిజెంట్ పర్సన్ కాదు, ఆర్ అంతగా మీ అంత హై వైబ్రేషన్లో లేనట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు ఇక్కడ ఈ పర్సన్. సో ఇన్ఫీరియారిటీ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్లో. సో మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనే టెన్షన్ కూడా ఉంది. బట్ ఈ పర్సన్ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్. అందులో ఒకటి కూడా మీకు చెప్పడం లేదు, ఎందుకు అంటే ఆల్రెడీ మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ చెప్తే ఇంకా కంప్లీట్లీ మీరు ఈ పర్సన్ని బ్లాక్ చేసేయచ్చు, లేదా మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు అన్న ఉద్దేశంతో మీతో ఏది చెప్పడం లేదు. విత్ ఏస్ ఆఫ్ కప్స్ ఈ పర్సన్ ఒక న్యూ అప్రోచ్ అనేది చేయబోతున్నారు మీ లైఫ్లోకి మళ్ళీ. With king of cups energy, చాలా ఎమోషనల్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. Water energy, Cancer, Scorpio and Pisces energies కనిపిస్తున్నాయి ఇక్కడ. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి. ఓకే, సో ఈ పర్సన్ ప్లానింగ్ టు మెసేజ్ అనమాట. అంటే అసలు మీరు ఏ మూడ్లో ఉన్నారో అనేది టెస్ట్ చేయడానికి ఒక చిన్న మెసేజ్ అనేది పెడతారు. ఎందుకంటే ఈ సెపరేషన్ మీ పర్సన్ క్రియేట్ చేసినా కూడా ఈ పర్సన్కి మీ సెపరేషన్ అనేది ఇప్పుడు ఇంకా వద్దు అనుకుంటున్నారు. మీతో యుద్ధం వద్దు, శాంతి కావాలనుకుంటున్నారు, పీస్ కావాలనుకుంటున్నారు అనమాట. So ace of pentacles, compromise అనేది ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అండ్ మీ నుంచి కూడా కనిపిస్తుంది. Okay, so with ace of pentacles financial gains కనిపిస్తున్నాయి. అండ్ ఒక new person or new relation or మీ పర్సనే మళ్ళీ ఒక న్యూ అప్రోచ్ కూడా కనిపిస్తుంది. న్యూ బిగినింగ్స్ కనిపిస్తున్నాయి మీ ఇద్దరి మధ్య. చాలా సాడ్నెస్ అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ సీక్రెట్స్ అండ్ లైస్ కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అబద్ధాలు కనిపిస్తున్నాయి అండ్ కొన్ని సీక్రెట్స్ కనిపిస్తున్నాయి. సో మీది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ, ఇది past life energy. Okay, so recently మీ ఫ్యామిలీలో ఆర్ ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ పర్సన్ సైడ్ నుంచి కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా పోయి ఉంటే, వాళ్ళ డెత్ జరిగి ఉంటే వాళ్ళు కూడా ఈ రిలేషన్షిప్ కోసం ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఎందుకు అసలు ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ కోసం అంటే అది మెయిన్లీ మీ ఎనర్జీస్ పైన డిపెండ్ అయి ఉంది ఇక్కడ. అదేంటి అంటే యాక్చువల్గా మీరు ఇలాంటి రిలేషన్షిప్స్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉండదు, మెయిన్ నమ్మకం ఉండదు మీకు. సో అలా మీరు ఎప్పుడూ ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. సో అందుకే మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వడం కోసం మీ యాన్సిస్టర్స్ కూడా మీకు సపోర్టింగ్గా ఉన్నారు. ఓకే, వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు, like angels and three of pentacles. So ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలని కల్లో కూడా అనుకోవడం లేదు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటంటే కంప్లీట్ కొలాబరేషన్ అనేది కోరుకుంటున్నారు, మీతో మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు, మీతో బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది with lovers card and four of pentacles. ఇది ఒక twin flame energy. Okay, twin flame and past life soulmate energy and four of pentacles. ఇక్కడ మీరు లేకుండా తన లైఫ్ ఇమాజిన్ చేసుకోలేకపోతున్నారు ఇక్కడ మీ person. Okay, and money save చేస్తున్నారు మీ ఫ్యూచర్ కోసం. ఓకే, సో ఎప్పుడైతే మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుందో, మీ విష్ అండ్ మీ పర్సన్ విష్ ఒకటే, కానీ మీకు ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుందా అసలు లేదా అనే డౌట్లో మీరుంటారు. కానీ మీ పర్సన్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది మీ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది అని. సో చాలా లగ్జరీ లైఫ్ చూడబోతున్నారు ఇద్దరూ కలిసి in future with nine of cups. Okay, wish fulfilment అనేది కనిపిస్తుంది ఇక్కడ. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్. ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయడానికి ఇంత యాంగ్జైటీతో మీ ముందుకు వస్తున్నారు. ఓకే, సో కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది, అది చాలా డీసెంట్గా ఉండబోతుంది ఆ కమ్యూనికేషన్ అనేది. బట్ ప్రాబ్లం ఏంటి అని అంటే ఇక్కడ ఈ రిలేషన్షిప్ అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా మళ్ళీ థర్డ్ పార్టీ ఎనర్జీస్ మళ్ళీ రాబోతున్నాయా? సో ఈ పర్సన్ అసలు థర్డ్ పార్టీని ఎలా డీల్ చేయబోతున్నారు అనేది చూద్దాం. Okay, three of cups energy వచ్చింది ఇక్కడ మనకి. అండ్ నెక్స్ట్ థర్డ్ పార్టీని ఎట్లా డీల్ చేయబోతున్నారు మీ person. So spiritual guides, Three of Cups, Five of Pentacles and the Empress and the Hierophant and Ten of Swords. Okay, so third party ఇష్యూస్ని deal చేయబోతున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ వాక్ అవే చేయడానికి డిసైడ్ అయ్యారు from third party issues with Five of Pentacles. Okay, ఆ సైకిల్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక మీ లైఫ్లో. సో బ్రాండ్ న్యూ సైకిల్ మీతో స్టార్ట్ చేయడానికి డిసైడ్ అయ్యారు ఈ person hundred percent. Okay, the Empress and the Hierophant. Okay, so ఇక్కడ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు ఇక్కడ మీతో మీ person. Planning for marriage, kids, wedding. Okay, so ఇదంతా కూడా మీ పర్సన్ మైండ్లో ఉన్న ఫ్యూచర్ ప్లాన్స్ అనమాట. So bottom of the deck the Emperor, the Emperor and the Empress. Okay, so again divine feminine, divine masculine energies. ఈ రీడింగ్లో ఎన్ని పాయింట్స్ మీకు రెజొనేట్ అయితే అన్నీ తీసుకో, ఆ పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and the Hermit and the Seven of Pentacles. So so hermit మోడ్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. చాలా లోన్లీగా, సాడ్నెస్లో ఉన్నారు, ఎలోన్ ఫీల్ అవుతున్నారు. బట్ మీ ఎనర్జీస్ ఎక్కువ కనెక్ట్ అవుతున్నాయి ఇక్కడ మీ పర్సన్కి. మ్యూచువల్ ఫీలింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఈ స్ట్రాంగ్ బాండింగ్ బిల్డ్ చేయడం కోసం అసలు ఏం చేయాలి, మళ్ళీ మీ ట్రస్ట్ గెలవాలి అంటే అసలు ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. సో రీకన్సిలేషన్ ప్లానింగ్లో ఉన్నారు. And bottom of the deck Eight of Wands. So sudden communication, sudden decisions అనేవి రాబోతున్నాయి. And with Sun card brand new cycle start అవుతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, ఈ కమ్యూనికేషన్, ఒక డీసెంట్ కమ్యూనికేషన్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది మళ్ళీ. అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు, the judgement. So ఫైనల్గా మీ పర్సన్ మీ వైపు రావడానికి డిసైడ్ అయ్యారు అండ్ మీతో రికన్సైల్ అవ్వడానికి డిసైడ్ అయ్యారు. బట్ స్టిల్ ఇక్కడ ఎలా ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ మీ నుండి మీ సైడ్ నుంచి ఎనర్జీస్ చూస్తే మీకు ఇంకా నమ్మకం అనేది కుదరట్లేదు. కానీ మీతో మీ పర్సన్తో కనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు, కానీ నమ్మకం అనేది కుదరట్లేదు. So bottom of the deck again Six of Cups, past life reunion and past person return, reunion with past person. Okay, so అంటే టోటల్గా ఇక్కడ నేను చెప్పేది ఏంటి అని అంటే, ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా కూడా మీరిద్దరూ మళ్ళీ రియూనియన్ అవుతారు అండ్ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. సో కొంతమందికి రీడింగ్ రెజొనేట్ అవ్వకపోవచ్చు అండ్ కొంతమందికి రెజొనేట్ అవుతుంది full reading. Okay, lost and found. So ఏదైతే రిలేషన్షిప్ మీరు డిస్కనెక్ట్ అయిపోయారు, మీరిద్దరూ సెపరేట్ అయిపోయారు అని అనుకుంటారో ఆ రిలేషన్షిప్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మీరిద్దరూ కలిసి మళ్ళీ సెలబ్రేట్ చేసుకుంటారు. రీయూనియన్ అనేది కనిపిస్తుంది. అండ్ మీ డ్రీమ్స్ని ప్రొటెక్ట్ చేసుకోండి. ఈ డ్రీమ్స్ని ఎవరితో షేర్ చేసుకోకూడదు ఇక్కడ. ఓకే, ఓన్లీ మీకు ప్రాపర్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు, కానీ మీరు అందరితో ఈ డ్రీమ్స్ షేర్ షేర్ చేసుకుంటే ఈవిల్ I అనేది ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఈవిల్ ఎనర్జీస్ వస్తాయి, నెగిటివ్ ఎనర్జీస్ వచ్చేస్తాయి. దానివల్ల ఈ కనెక్షన్ అనేది మళ్ళీ సాబోటేజ్ అవుతుంది. ఓకే, సో కేర్ఫుల్గా ఉండండి. అండ్ లైఫ్ జర్నీ అనేది మీరు మీ పర్సన్ కలిసి చేయబోతున్నారు. ఓకే, మీ పర్సన్ అసలు మిమ్మల్ని ఎలా మీట్ అవ్వాలా అనేది ఒక స్ట్రాంగ్ ప్లాన్ కూడా వేసుకుంటున్నారు. సో అబండెన్స్ అనేది రాబోతుంది మళ్ళీ, financial gains. Okay, so final advice, wish wisely. నేను నా ప్రతి రీడింగ్లో ఇదే చెప్తూ ఉంటాను, విష్ వైజ్లీ. విష్ వైజ్లీ అని ఎందుకంటానంటే మీరు ఏదైతే విష్ చేస్తారో అదే మేనిఫెస్ట్ చేస్తారు మీరు. ఓకే, మీకు మేనిఫెస్టేషన్ అసలు ఎలా చెయ్యాలో తెలియకపోయినా మీరు విషెస్ ఏవైతే మీరు చెప్పుకుంటూ ఉంటారో పదే పదే అదే ఒక మేనిఫెస్టేషన్. సో ఆ విషెస్ అనేవి వైజ్గా ఉండేలా చూసుకోండి. తర్వాత రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ముందే వైజ్గా విష్ చేస్తే ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, సో ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ మీకు పంపించబోయే ఛానల్ మెసేజెస్. ఎస్కేప్. సో ఎప్పుడైతే సిచ్యువేషన్ చేంజ్ అయిపోయింది, నెగిటివ్ సిచ్యువేషన్గా చేంజ్ అయింది అనుకున్నారో, ఈ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేశారు, సడన్లీ కమ్యూనికేషన్ స్టాప్ చేశారు అండ్ ఎస్కేప్ అయిపోయినట్టు బిహేవ్ చేశారు. బట్ మీరేమనుకున్నారంటే ఈ పర్సన్ ఒక చీటర్ అనుకున్నారు. అండ్ ఈ పర్సన్ అయినా మీ రిలేషన్షిప్ని గివప్ చేయలేదు, కానీ ఎస్కేప్ అయిపోయారు అంతే. అండ్ హోల్డింగ్ బ్యాక్, ఈ పర్సన్ లైఫ్లో చాలా జరుగుతున్నాయి. ఏదో డీల్ కుదుర్చుకున్నారు, ఎవరితోనో డీల్ చేసుకున్నారు, ఆ డీల్ కూడా బ్రేకప్ అయిపోయింది ఇక్కడ. ఓకే, సో అవేమి కూడా మీతో చెప్పడం లేదు ఈ పర్సన్, ఎందుకంటే మీరు వాక్అవే చేస్తారేమో కంప్లీట్లీ అనే భయంతో చెప్పడం లేదు. అండ్ అందుకే ఈ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోమని అడుగుతున్నారు ఇక్కడ ఛానల్ మెసేజ్ ద్వారా. సో డిజానెస్టీ చూపించారు అండ్ లైస్ చెప్పారు మీకు. అవి అది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మీ ఇద్దరి మధ్య మీ కనెక్షన్ వీక్ అయిపోయింది. సో సోల్ టై అనేది ఉంది మీ ఇద్దరి మధ్య, అందుకే మీరిద్దరు ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. Soul tie and soul contract.
Okay, ఈ రిలేషన్ నుంచి ఏవైతే లెసన్స్ నేర్చుకున్నారో మీ పర్సన్, అవి లైఫ్ లాంగ్ మర్చిపోరు. సో మళ్ళీ మళ్ళీ ఈ సెపరేషన్ అనేది రాకుండా జాగ్రత్త పడతారు. Okay, so destiny, I'm struggling to find the right path. I don't want to run anymore. Day dreaming అనేది చేస్తున్నారు ప్రజెంట్. ఓకే, ఇన్సెపరబుల్ ఎనర్జీ మీది. ఓకే, అంటే ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా నేను చెప్తూ ఉంటాను కదా, ఇది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి ఈ ఎనర్జీస్ సెపరేట్ చేయడం చాలా కష్టమైన పని అనమాట. సో సెపరేట్ చేయలేరు ఎవరు కూడా. So I want to fix our connection అని చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్. సో తను ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుండి వాక్ అవే చేసి మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. సో మనకి significant number nine and comment సెక్షన్లో మీరు ట్రిపుల్ ఫోర్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. లయన్స్ గేట్ పోర్టల్ ఈ మంత్ ఎయిత్న ఓపెన్ అవుతుంది మనకి. ఆ రోజు మేనిఫెస్టింగ్ క్రిస్టల్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఓకే, సో రీచ్ అవ్వడానికి three to four working days పడుతుంది కాబట్టి ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే బుక్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.